దాయాది పాకిస్తాన్తో సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేసుకుంది భారత్. అదే బాటలో ఆఫ్ఘనిస్తాన్ కూడా నడుస్తుంది. యుద్ధం నేపథ్యంలో సరిహద్దుల గుండా ప్రవేశించేటటువంటి కునార్ నది జలాలు పాక్ భూభాగంలోనికి ప్రవేశించకుండా కట్టడి చేయాలని ఆఫ్ఘన్ నిర్ణయం తీసుకుంది. మరి దీనికోసం కునార్ నది పైన అతి త్వరలోనే డ్యామ్ నిర్మిస్తామని తాలిబాన్ సుప్రీం లీడర్ మౌలావి హిబాతుల్లా ప్రకటించారు. మరి డ్యామ్ నిర్మాణం విషయంలో ఆఫ్ఘన్ పాలకులు పట్టుదలగా ఉన్నట్లుగా తెలుస్తుంది. మరి లండన్ కేంద్రంగా పనిచేస్తున్నటువంటి ఆ దేశ జర్నలిస్టు సమీ యూస్ఫజర్ ఆయన తెలిపారు, విదేశీ నిర్మాణ సంస్థల కోసం వేచి చూడకుండా స్వదేశీ కంపెనీలకే కాంట్రాక్ట్ ఇచ్చి కోనార్ నది పైన పనులు వెంటనే మొదలు పెట్టాలని డాముకు సంబంధించి జలవనరులు ఇంధన మంత్రిత్వ శాఖను సుప్రీం లీడర్ ఆదేశించినట్లుగా తెలుస్తుంది. మరి ఈశాన్య ఆఫ్ఘనిస్తాన్లో హిందూ కుష్ పర్వతాల్లో జన్మించినటువంటి కునార్ నది 480 కిలోమీటర్లు ప్రవహించి బ్రోగిల్ పాస్ వద్ద పాక్ భూభాగంలోనికి ప్రవేశిస్తుంది. మరి చిత్రాలుగా పాక్లో పిలిచేటటువంటి ఈ నది ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రాంతంలోంచి సాగు, ఆ తర్వాత తాగునీటి అవసరాలకు తీరుస్తుంది. మరి సమీ యూసుఫజై ఎక్స్లో ఆయన తెలిపారు, యుద్ధం నేపథ్యంలో పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ల మధ్య సరిహద్దులు మూసుకుపోయాయి. రెండు దేశాల్లోనూ కూడా నిత్యావసరాల ధరలు మండిపోతున్నాయి. పాక్లో ఎక్కువగా వినియోగించేటటువంటి టమాటా కేజీ 187 రూపాయలు, 187 రూపాయలు పలుకుతుంది. మరి సరుకులతో నిండినటువంటి దాదాపు 5,000 కంటైనర్లు సరిహద్దుకు అటు ఇటు నిలిచిపోయాయి. కాబట్టి దీని ప్రకారంగా చూస్తే అక్కడ అంతా కూడా అయోమయమ పరిస్థితి ఏర్పడినటువంటి పరిస్థితి.